ఒక కప్పు మైదా పిండి, ఇందులోకి కార్న్ఫ్లోరు కొంచెం తగ్గించి, ఒక కప్పు కొంచెం తగ్గించి కార్న్ఫ్లోరు, కొంచెం ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఉండలు కట్టకుండా కట్ మెత్తగా పిసి కలుపుకోవాలి. టేస్టింగ్కి అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత కారం, గరం మసాలా పొడి కొంచెం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ అయినా కావచ్చు, ఒక స్పూన్ అయినా కావచ్చు మిరియాల పొడి, అందులో ఒక సరిపడా సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కలపాలి. గట్టిగా కాకుండా లూజ్ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. లూజుగా కలుపుకుంటే మళ్ళీ ముక్కలకి పట్టదు. మాత్రం సరిపోతుంది. ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి, పక్కన పెట్టుకోవాలి. అప్పుడు బాండిట్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మనకు కావాల్సిన గోబీ ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లలకి స్నాక్స్లో కానివ్వండి, అన్నంలో కానివ్వండి బా బాగా ఉంటుంది రుచిగా.